హాయ్ అండి, ఈరోజు వీడియో రాగిపిండి ఉప్మా అండి. అది ఎలాగో చూద్దాము.
ఫస్ట్ స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి ఒక మూడు స్పూన్లు నూనె, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. అది వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసేసుకోవాలి. హాఫ్ స్పూను హాఫ్ స్పూను. అది కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు లేదంటే జీడిపప్పు ఏదైనా సరే వేసుకునేసి బాగా కలిదిప్పేసుకోవాలండి. అది కొంచెం వేగేంత వరకు, పల్లీలు కొంచెం వేగేంత వరకు బాగా కలిదిప్పేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు, సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిదిప్పాలి వేగేంత వరకు. ఇప్పుడు ఒక రెండు టమాటాలు, చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి టమాటాలు సన్నగా తరిగి పెట్టేసుకున్న టమాటాలు కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసేయాలండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అవి సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఇవి కొంచెం కలిదిప్పేసి మగ్గిన తర్వాత కొంచెము మగ్గాలి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకునేసి బాగా మగ్గాలి. ఇప్పుడు అలా మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకునేసి ఒక మనము ఒక కప్పుతోటి హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నానండి నేను. హాఫ్ కప్పు రవ్వ వేసుకొని బాగా కలిదిప్పాలి. రవ్వని ఫస్టే ఏపినేటిదేనండి రవ్వ, అయినా కానీ కొంచెం మళ్ళీ అందులో వేపాలి. ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు రవ్వ, అది కూడా అందులోనే వేసేసి బాగా కలిదిప్పాలి. కలరు వేరే కలర్లో వచ్చేస్తుంది వెంటనే. అలా కలిదిప్పేసుకుని అది కూడా కొంచెం వేగిన తర్వాత నీళ్ళు పోసేసుకోవాలండి. మూడున్నర కప్పు నీళ్ళు పోసేసుకోవాలి.
నీళ్ళు పోసేసుకునేసి కలదిప్పుతూ ఉండాలండి. అలాగే బాగా కలదిప్పుతూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుందండి. అడుగు అంటకుండా కలదిప్పుతూ ఉండాలి. ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎండాకాలము చాలా చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. Okay, bye.